నమస్తే గురుగారు.
నమస్తే.
మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కన్యారాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? కన్యారాశిలో ఉన్నటువంటి వైద్య రంగంలో ఉన్నవాళ్ళు, విద్యారంగంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
శ్రీమాత్రే నమః. కన్యారాశ్యాధిపతి బుధుడు. సో కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం, హస్తా నక్షత్రం, చిత్తా ఒకటి రెండు పాదాలు కూడా ఉంటాయి. అలాగే ఉత్తరాధిపతి ఉత్తరా నక్షత్రాధిపతి రవి, హస్తా నక్షత్రాధిపతి చంద్రుడు, చిత్తా నక్షత్రాధిపతి కుజుడి యొక్క ప్రభావంతో పాటు బుధుడి యొక్క రాశ్యాధిపతి యొక్క ప్రభావం కూడా వీళ్ళ మీద ఉంటుంది. అలాగే జాతకంలో ప్రభావం కూడా, దశాంతర దశ ప్రభావం కూడా కొంత ఎక్కువ అదే పనిచేస్తుంటుంది. అయితే ఈ పదిహేను రోజులు మార్చి ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశిలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీరు అడిగారు కదా, ఏంటమ్మాయి?
వైద్య రంగంలో ఉన్నవాళ్ళు,
ఇంకా
విద్యారంగంలో ఉన్న వాళ్ళకి
విద్యారంగంలో ఉత్తమమైన ఫలితాలు సాధిస్తారు కన్యారాశి వాళ్ళు. అలాగే వైద్య రంగంలో కూడా మెరుగైన ఫలితాలే, ఫెయిల్యూర్స్ అనేవి తక్కువ ఉంటాయి. ఉదాహరణకి ఒక డాక్టరు ఒక పది కేసులు తీసుకుంటే seven seven eight cases success అవుతాయి, ఒక రెండు కేసులు ఫెయిల్ అవ్వచ్చు. ఆ ఫెయిల్ అయ్యేది వాళ్ళ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ డాక్టర్ మాత్రం ఆయన దైవంగా చేయాల్సిన ప్రయత్నం చేస్తాడు. కానీ వీళ్ళ యొక్క జన్మాంతర కృతం పాపం వ్యాధి రూపేణ పీడిన పీడిత అని ఉంది కదా, ఆ వ్యాధుల రూపంలో పీడిస్తుంది కాబట్టి ఒకరిద్దరికి దేవుడు కష్ట దేవుడు సేవ్ చేయాలని చూసినా ఇబ్బందులు అనేది జన్మాంతరంగా వచ్చిన కర్మ అలాగా పిండుద్దమ్మ, అంతే.
ఇబ్బందులు, ఫలితం. ఈ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి
ఒకటి నుంచి ఐదో తారీఖు వరకు కొద్దిగా వీళ్ళకి మందంగా నడిచిన ఐదు నుంచి పదిహేను మధ్యలో కొంచెం అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు కన్యారాశి వారికి సినిమా రంగంలో ఉంటాయి.
ఓవరాల్గా మొత్తానికి కన్యారాశి వారికి పదిహేను రోజులు ఎలా ఉండబోతుంది?
ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకూలమైన ఫలితాలు వస్తాయేమో, ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రం ప్రతికూలతలు ఉండే అవకాశం ఉంది అన్ని రంగాల్లో కూడా. కనుక వీళ్ళు ఏ పని చేసినా కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఆలోచించి చేయటం అనేది కన్యారాశి వాళ్ళు ఉత్తమమైందని పైన ఉన్న ఆయన చెప్తున్నాడు. సో వింటే వాళ్ళు సేవ్ అవుతారు, వినకపోతే ఎవడ మార్చలేం.
ధన్యవాదాలు గురు.
ఓం నమః శివాయ.